Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి ఒక అద్భుతమైన రోటి పచ్చడి రెసిపీతో అండి. పచ్చిమిర్చి రోటి పచ్చడి. ఈ పచ్చడి ఉంటే చాలండి, వేడి వేడి అన్నంలోకి కాస్తంత ఈ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే అబ్బా, నోట్లో నీళ్ళు ఊరిపోవటమే అండి. అంత అద్భుతంగా ఉంటుంది ఈ పచ్చడి అనేది. అయితే ఈ పచ్చడి ఎలా చేయాలో చూసేసే ముందు నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఇట్లా మీడియంగా కారం ఉండే పచ్చిమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చి మరీ చప్పగా ఉన్నా ఈ పచ్చడి అంత బాగుండదు, అలానే మరీ కారంగా ఉన్న ఘాటు ఎక్కువయ్యి తినలేరు. అందుకని మీడియం కారం ఉన్న మిర్చి తీసుకుంటే సరిపోతుంది. ఈ మిర్చినంతా బాగా వాష్ చేసేసుకుని పైన ఉన్న తొడిమెల్ని తీసేసుకోవాలి. ఈ విధంగా పైన ఉన్న తొడిమెలన్నీ తీసేసుకోవాలండి. ఇలా తొడిమెలన్నీ తీసేసుకున్నాక ఈ మిర్చిని కొంచెం మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఈ విధంగా కొంచెం 1 ఇంచు ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఈ విధంగా మిరపకాయలన్నింటినీ ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్లో నానబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని ఒక 10-15 మెంతి గింజలు తీసుకువేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల వరకు నువ్వులు వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంచి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసి మీ పచ్చడికి రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు ఇప్పుడే యాడ్ చేయటం మూలంగా పచ్చిమిర్చి కదండి, ఇల్లంతా ఘాటు వాసన పట్టేయకుండా ఉంటుంది. ఇలా వేసుకున్నాక ఒక నిమిషం పాటు చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకుని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ మగ్గించుకుంటూ ముక్క మెత్తపడే వరకు మగ్గించుకోండి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ముక్క మెత్తపడితే సరిపోతుంది. ఇలా కొంచెం ముక్క మెత్తపడిన టైంలో ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండుని నీళ్లతో సహా దీనిలో వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు మూత పెట్టేసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవటం మూలంగా పచ్చడి అనేది ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. 10-15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే నీళ్ళన్నీ ఎగిరిపోయి ఇదంతా మెత్తగా అయిపోతుందండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక రోల్ తీసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, నువ్వులు, జీలకర్ర దీనిలో వేసేసుకుని మెత్తగా దంచుకోవాలి. ఈ పచ్చడి రోట్లో చేసుకుంటేనే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఇట్లా మెత్తగా దంచేసుకున్నాక టేస్ట్ బ్యాలెన్స్ చేయటం కోసం ఒక అర చెంచా వరకు బెల్లం పౌడర్ వేసుకోండి. ఈ బెల్లం పౌడర్ యాడ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అప్పుడే పచ్చడి పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా కమ్మగా ఉంటుంది. మీకు ఇష్టమైతే ఇదే టైంలో 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి దంచుకోండి. ఇప్పుడు బెల్లం వేసుకుని బాగా నూరుకున్నాక ముందుగా మగ్గిచ్చి చల్లారి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఈ రోట్లోకి వేసేసుకుని ఈ పచ్చిమిర్చిని అంతా కొంచెం కచాపచాగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. మీకు రోల్ కనుక అవైలబుల్ లేకపోతే మిక్సీలో ఇక్కడ చూపించే విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా కచాపచాగా నూరుకోండి. ఈ విధంగా పచ్చిమిర్చి అంతా మెత్తగా నూరేసుకున్నాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసి వేసుకుని ఉల్లిపాయని కూడా కచాపచాగా దంచుకోండి. అయితే మీరు పచ్చడి కనుక ఎక్కువ రోజులు నిలవ ఉంచాలనుకుంటే మాత్రం ఈ ఉల్లిపాయని వేసుకోకండి. ఉల్లిపాయ వేసుకోకుండా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనీసం 15 నుంచి 20 రోజుల వరకు ఈ పచ్చడి అనేది నిలవ ఉంటుంది. ఉల్లిపాయ వేసుకుంటే మాత్రం 1-2 రోజుల్లోనే ఈ పచ్చడి అనేది వాడేసుకోవాలండి. ఇప్పుడు దీన్నంతా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ పచ్చడి కావాలనుకుంటే డైరెక్ట్గా ఇట్లా తినేయచ్చు. లేదు అనుకుంటే స్టవ్ మీద పోపు గరిటె పెట్టుకుని దానిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేగాక కాస్తంత ఇంగు వేసుకోవాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకు వేసుకుని కరివేపాకు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. కరివేపాకు బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పచ్చడిలోకి తాలింపు వేసేసుకోండి. ఇలా వేసుకోవటం మూలంగా ఇంగువ, కరివేపాకు వాసన అనేది పచ్చడికి పట్టి పచ్చడి అనేది మరింత కమ్మగా అయితే ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పచ్చిమిర్చి కారం అయితే రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకే కాదండి, ఇడ్లీ, దోశ, అలాగే దిబ్బరొట్టె, గార ఇలా దేనిలోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఈ యొక్క పచ్చడి ఉంటే చాలు, కూరలన్నీ పక్కన పెట్టేసి దీంతోనే తినేస్తారు. అంత టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి అయితే.
మరి వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఈ పచ్చడిని మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.